హాయ్ అండి. మా ఊర్లో అయితే గత 3 రోజులు మట్టి వర్షం అసలు ఆగకుండా పడుతుంది. ఇదంతా సైక్లోన్ ప్రభావం వల్ల అండి. అందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి. అసలు చూడండి, వాటర్ తోటి స్కూల్ మునిగిపోయింది. ఇంకా మా ఏరియాలో కూడా మా వీధుల్లోకి నీళ్ళు వచ్చేసాయి బాగా. అలాగే మా దగ్గరలో ఉన్న కాలువలో నుండి నీళ్ళు అసలు విపరీతంగా పారుతున్నాయండి. అసలు ఎంత ఫోర్స్గా వస్తున్నాయంటే వాటర్ అనేవి చెరువులు కట్టులు అన్నీ తెగిపోయినాయి చుట్టుపక్కల ప్రాంతాల్లో. సో అందరూ కేర్ఫుల్గా ఉండండి. సైక్లోన్ ఇంకా ఒక 2 డేస్ వరకు ఇలాగే ఉంటుందని చెప్పి న్యూస్లో చెప్తున్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. చూడండి అసలు ఎంతగానో ఎంత ఫోర్స్గా వెళ్తుందో. ఇంకా ఈ నైట్ కనుక నిన్న పడినట్టు మా ఊర్లో అలాగే వర్షం పడితే ఆ వంతెన పైనుండి వెళ్ళిపోయే వాటర్ అన్నీ కూడా అసలు బాగా అసలు ఎంత ఫోర్స్గా వెళ్తుందో. సాక్షాత్తు గంగాదేవి ఆకాశం నుండి భూమి మీదకి దిగి వచ్చినట్టుగా ఉంది. ఈ వరదల వల్ల అసలు చాలా ప్రాంతాల్లో చాలా ఇళ్ళు మునిగిపోయి చాలా బాధపడుతున్నారు చాలామంది. మా చుట్టుపక్కల గ్రామాలు కొన్ని మునిగిపోయినాయండి. అసలు న్యూస్లో చూపిస్తుంటే చాలా బాధగా ఉంది. చూడండి, వర్షం ఎడతెరపకుండా 3 డేస్ మట్టి ఇలాగే పడడం వల్ల చాలా కష్టంగా ఉంది. సో అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఊర్లో కూడా ఇలా నదులు చెరువులు పొంగి పొరులుతున్నాయా? కామెంట్ చేయండి ఎలా ఉందో.